హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Arun kumar Reddy. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల ప్రక్రియ స్టార్ట్ అయింది. నేను అనుకున్నట్లయితే కడప జిల్లాలో ఈసారి మూడు స్థానాలు కూటమి అభ్యర్థులు గెలుచుకుంటున్నారు. నాకు తెలిసి ఒకటి రాజంపేట, రెండు కడప, మూడు కమలాపురం. ఈ మూడు స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుచుకుంటారు. ఆంధ్రప్రదేశ్ అంతటా ఈసారి కూటమికి అరవై స్థానాల నుంచి ఎనభై స్థానాలు వస్తాయి. అధికారంలోకి రాకపోవచ్చు, ఎందుకంటే ప్రజల్లోకి ముందు నుంచి వెళ్ళి ఉంటే బాగుండేది. ఈ ఎలక్షన్ ముందరగా ప్రజల్లోకి కూటమి అభ్యర్థులు వచ్చారు. ఈసారి మరలా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు వస్తారు. భారీ మెజార్టీ అయితే ఎవరికి రాదు, తక్కువ మెజార్టీతోనే గెలుస్తారు ప్రతి ఒక్కరు. జగనన్న జగనన్నకు కూడా సీట్లు అయితే ఎక్కువ రావు, ఎనభై నుంచి వంద లోపలే సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గెలిచిన నాయకులు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు సమస్యలు ఏమైనా ఉన్నాయా, వాటిపైన పోరాటం ఎవరూ చేయలేదు. జగనన్న డైరెక్ట్ వాళ్ళకి ఏదో డబ్బులు ఇస్తున్నాడు, ఆసరా వస్తుంది, ఇవి వస్తున్నాయి అని చెప్తున్నారు. కానీ నిత్యావసర సరుకులు పెరిగినాయని ఒక్కరన్నా స్పందించి వారికి న్యాయం చేశారా? పెట్రోల్ పెరిగింది, వారికి ఏమన్నా ఒకసారైనా న్యాయం చేశారా? లేదు. సమస్యలపైన పోరాటం చేసి తిరిగి ఉంటే ప్రజలు గుర్తుపెట్టుకునేవారు.